అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా మీరు చూడండి. మీరు చూసి ఏరే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా షేర్ చేయాలి. ఈ వీడియో మాత్రం చాలా ప్రాముఖ్యం అండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది చాలా అవసరమైనది, చాలామందికి మేలుకరం. కొన్ని కుటుంబాలు బ్రతికించటకు మన వీడియో ఖచ్చితంగా తోడ్పడుతుంది. అయితే నేను మైపాడు దాటి కొమిరిక అనే గ్రామానికి రావాలని చెప్పేసి ఆటోలో సిద్ధపడి రావడం జరిగింది. అయితే ఎందుకు రావాలనుకున్నానంటే అది కూడా చెప్తాను. ఒక వృద్ధాప్యంలో ఉన్న ఒక పెద్ద ఆమె ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఒక ఇంట్లో ఉంటుంది, పిల్లలు వాళ్ళు ఎవరు లేరు ఆమెకి. అయితే ఆ ఇల్లు ఒక 20 రోజుల కిందట ఆ ఇల్లుని కాలిపోయింది, ప్రమాదశాతం ఆ ఇల్లు తగలబడిపోయింది. తర్వాత ఎట్లో ఆమె బాగానే ఉంది. అది నాకు ఈరోజు తెలియడం జరిగింది. అయితే మనం చెప్పాం కదా, పల్లప వీరబాబు సోషల్ సర్వీస్ అనే మన ఛానల్తో వెళ్ళి కొంచెం వాళ్ళకి ఏదో కొంత సాయం చేద్దామని నా వంతుగా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే నేను అక్కడికి వెళ్ళకముందే నాకు వెంటనే ఫోన్ అయ్యి అక్కడ ఉన్న ఒక ఆమె మనకు తెలుసు, ఇంతకుముందు సేవాకార్యం అంతా చేసింది. ఆమెను అడిగాను, అమ్మా ఏంది పరిస్థితి అంటే అక్కడికి వచ్చి వీడియో పెట్టుకొని సాయం చేసి మనవంతుగా మనం ఆమెకి ఇద్దాం, ఏదైనా ఒక సాయం చేద్దామని చెప్పి మనవంతుగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరిగింది. అయితే ఆమె చెప్పిన మాట ఏంటంటే, అయ్యా పాపం ఇప్పుడు నెల్లూరుకి వెళ్ళింది ఆమె అని చెప్పారు. అయితే చాలా బాధ వేసింది, నా ప్రయాస వ్యర్థం అయిపోతుంది అనుకున్నాను. కానీ ఆమె ఒక్క చెప్పిన ఒక మాట నా ప్రయాస వ్యర్థం కావట్లేదు. అయితే ఆమె చెప్పిన మాట ఏంటంటే ఒక గొప్ప విషయం ఏంటంటే, అయ్యా ఆమెకి పక్షవాత వచ్చింది, అయ్యో పక్షవాత వస్తే మనం ఇంకా ఎక్కువ సాయం చేయాలి అనుకున్నాను. కానీ ఆమె చెప్పిన గొప్ప విషయం ఏంటంటే, అయ్యా పక్షవాత వచ్చింది, ఆ గతంలో పింఛన్ చాలా తక్కువ వస్తుంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత టీడీపీ ప్రభుత్వంలో ఆమెకు పింఛను 15,000 రూపాయలు వచ్చింది అని. నేను షాక్ అయిపోయా, ఏంటి 15,000 రూపాయలు రావడం ఏంది అని అడిగాను. దాన్ని వివరంగా చెప్పినప్పుడు ఆమె చెప్పిన మాట ఏంటంటే మనకి, అయ్యా పక్షవాతము ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ఆల్రెడీ నెల్లూరుకి వెళ్ళి పెద్ద హాస్పిటల్లో చూపించుకుంటే వాళ్ళ కాగితాలు ఇస్తారు కదా, ప్రూఫ్లు ఇస్తారు కదా, ఆ ప్రూఫ్లు తీసుకుంటే ఖచ్చితంగా పక్షవాత వచ్చిన వారికి 15,000 రూపాయలు ఇవ్వడం నిజమే అని చెప్పింది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ దాన్ని బాగా లోతులకి వెళ్ళి అమ్మ బాగా చెప్పు అన్నప్పుడు పక్షవాత వచ్చిన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తారు, అదేవిధంగా 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయిన వాళ్ళు కూడా 15,000 రూపాయలు ఇస్తారు. అబ్బా ఇది ఎంత గొప్ప విషయం ఇది నిజంగా. 15,000 రూపాయలు అంటే ఒక బాగా చదువుకుని జాబ్ చేసిన వాళ్ళు కూడా 15,000 రూపాయలు కష్టం. అలాంటిది ఈ శుభవార్త ఏంటంటే, ఒకవేళ జస్ట్ నాకు ఇప్పుడే తెలిసింది, నాకు కూడా తెలియదు, పక్షవాతం వచ్చిన వాళ్ళకి 15,000 రూపాయలు వస్తాయన్న సంగతి నాకు ఇప్పుడు కూడా నాకు ఈరోజు తెలిసిందండి. అయితే నాకైతే ఇది గొప్ప శుభవార్త. మీరు మీ ప్రాంతాల్లో మీ ఏరియాలో ఎవరైనా కానీ పక్షవాత వచ్చిన వాళ్ళకి ఈడియో షేర్ చేయండి. ఒకవేళ ఈడియో షేర్ చేయకపోతే మీరు చెప్పండి, ఏమని చెప్తారంటే నెల్లూరు పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి, వాళ్ళు సర్టిఫికేట్ కాగితం కూడా ఇస్తారు. అంటే అన్నీ చెక్ చేసిన తర్వాత ఎంత నిజమైన పక్షవాత కాదని చెప్పేసి వాళ్ళు సర్టిఫికేట్ కాగితాలు ఇస్తారు, ఆమెకి ప్రూఫ్లు ఇస్తారు. అవి తీసుకొచ్చి మీ మీ దగ్గరలో ఉన్న ఆ ఎంఆర్ ఆఫీసులో కావచ్చు, అంటే మీకు దగ్గరగా ఏ విధంగా మీకు వీలవుతుందో, పంచాయతీ ఆఫీసులో ఇస్తారా, మండల ఆఫీసు అంటే ఎలాగ ఇస్తారు, వాలంటీర్ లేరు కాబట్టి సచివాలయం స్టాఫ్కి ఇస్తారా, లేకపోతే అంగన్వాడీ స్కూల్లో పనిచేస్తారు ఆ ఆశా వర్కరు వాళ్ళకి ఇస్తారా, ఏ విధమైన చేతనైనా సరే మీరు వాళ్ళకి సహాయం చేయడానికైతే మీరు ముందుకు వెళ్ళాలి. నేను చెప్తున్నాను కదా, 15,000 రూపాయలు అనేది చాలా గొప్ప. చాలామందికి ఇప్పుడు కూడా నేను కొన్ని వీడియోలు పెడతాను. ఆధార్ కార్డు చాలా ప్రాముఖ్యం, రేషన్ కార్డు చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మీకు పింఛను తీసుకోవడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు దాకా మనం ఆ బియ్యము, బట్టలు, నూనె ఇవి పంచుతున్నాం. అయితే ఈసారి కొత్తగా ఏంటంటే ఎవరికైతే ఆధార్ కార్డు లేదో వాళ్ళకి ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఆధార్ కార్డు ఇప్పించడానికి నా వంతు నేను సహాయపడతాను, మీ వంతు కూడా మీరు సహాయపడండి. అయితే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, అసలు గాలి వేయట్లేదు, ఇక్కడ చెప్పడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది నాకు. ఆటోలో కూర్చొని ఈ వీడియో చేస్తున్నాను. అయితే ఆటో డ్రైవర్గా మన కొన్ని ప్రాంతాలకు తిరిగి ఇలా విధంగా సోషల్ వర్క్ చేయాలని ఆలోచన కలుగున్నాను. అయితే ఇప్పుడు ఆల్రెడీ నేను మైపాడులో ఉన్నాను. నేను ఆ ఏరియాకి రావాలంటే 40 కిలోమీటర్ రావాలి. 40 కిలోమీటర్ అంటే బహుశా 300 రూపాయలు ఆయిల్ పోసుకుంటేనే మనం ఆ ప్రాంతానికి వచ్చి మనం అది చేయగలం. అంటే ఆయిలే మన బండికి 300 రూపాయలు ఆయిల్ పోసుకోవాలి. ఇంకా కొన్ని కొన్ని వాళ్ళకి ఇవ్వాలనుకున్నాం, ఇవ్వలేకపోయాం. అయితే ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, ముందు ఆధార్ కార్డు మీకైతే ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలండి. ఆధార్ కార్డు ఉండిన తర్వాత ఆ ముసలి వాళ్ళు అంటే 50 సంవత్సరాలు అంటే 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి, 4,000 పెన్షన్ వస్తుంది. అదేవిధంగా కుంటి వాళ్ళు లేకపోతే నడవలేని వాళ్ళు కొంచెం వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళకైతే 6,000 రూపాయలు పింఛన్ వస్తుంది. గుర్తుపెట్టుకోవాలి. మొదటగా 4,000 పింఛను, తర్వాత ఎవరికైనా కొంచెం బాగాలేని వాళ్ళు వికలాంగులు అంటారు కదా, అంటే కుంటి వాళ్ళు గుడ్డి వాళ్ళు ఇలాంటి వాళ్ళకి 6,000 రూపాయలు పింఛను ఉంది. పక్షివాతం ముదిరిపోయి నడవలేని వారికి 15,000 రూపాయలు పింఛను ఉంది. అదేవిధంగా 2 కిడ్నీలు ఫెయిల్ అయిన వాళ్ళు కూడా ఆ జాబితాలోకి వస్తారని చెప్పేసి ఈరోజు నాకు తెలిసింది. ఈ గొప్ప సదవకాశం. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు 5,000 ఏమి ఇస్తున్నారంటే పింఛను, అది నాకు కూడా తెలియదండి, ఏరే వాళ్ళు చెప్తేనే చెప్తున్నాను, ఇది పక్కా ప్రూఫ్లతో అయితే కాదు. ఆ 5,000 రూపాయలు పింఛను వస్తుందన్నారు పక్షవాత కలిగిన వాళ్ళకి. ఇప్పుడు 15,000 రూపాయలు ఆల్రెడీ మొదటి విడత తీసుకున్నారు. తీసుకున్న వ్యక్తుల్ని నేను కనుక్కోవడం జరిగింది. కనుక్కున్న తర్వాత వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే 15,000 రూపాయలు పింఛను ఇచ్చారు. నేను అప్పటికే అడిగా, ఒకవేళ 3 నెలలు కలుపుగాని ఇచ్చారేమో అని అడిగా. లేదయ్యా, పక్షవాతం కలిగిన వారికి 15,000 రూపాయలు పింఛను ఉంది అని. రాబోయే రోజులు ఏంటంటే దానికి ఇంకా పెంపు కూడా జరుగుతుందంటే చాలా ఉన్నాయంట దాంట్లో, మనకైతే తెలియదు ఆ విషయం. అయితే మనకు తెలిసిన సమాచారం ప్రకారంగా చూసుకుంటే ఈ 15,000 రూపాయలు పింఛను వస్తుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా వికలాంగులకి వాళ్ళకి 6,000 రూపాయలు పింఛను వస్తుందని తెలిసింది. అయితే 4,000 పింఛను అనేది ఖచ్చితంగా వచ్చేసింది, చాలామంది తెలియదేమో, ఆల్రెడీ పింఛన్ అనేది స్టార్ట్ అయిపోయింది. 4,000 రూపాయలు ఉన్న వాళ్ళకి 7,000 రూపాయలు ఇచ్చారు గత ఆ నెలలోది, ఆ ప్రభుత్వం లేదు 3,000, ఇప్పుడు కొత్తగా వచ్చింది 4,000 కలిపి 7,000 పింఛన్ అయితే అందరికీ అందజేయడం జరిగిందని మనం చెప్తున్నాం. మన సోషల్ సర్వీసులో ఇది నాకైతే గొప్ప విచిత్రం అనిపించింది. ఇది మాత్రం ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది వీడియోలు చూడట్లేదండి. ఎందుకంటే నాకు తెలుసుంది, నా వాట్సాప్ గ్రూపులో దాదాపు 5-6 వేల మంది నాకు వాట్సాప్ గ్రూప్లోనే ఉన్నారు. నేను ఇది గ్రూపులో షేర్ చేసిన తర్వాత ఏంటంటే మొత్తం టోటల్గా 100 మంది, 150 మంది, 200 మంది చూస్తున్నారు. దయచేసి మీరు ఈ వీడియో చూపించే ఆధారాన్ని బట్టి ఈ వీడియో ఎంతమంది అది చూస్తున్నారో మీరు కామెంట్ పెట్టండి. ఏ ఊరు ఏ ఊర్లో చూస్తున్నారో కామెంట్ పెట్టండి. మీకు ఏమైనా డౌట్లు వస్తే కూడా కామెంట్ పెట్టండి. నేను దాన్ని తిరిగి జవాబు చెప్పడానికైతే నేనైతే మీకు చెప్తానండి. అది ఏ ప్రాంతానికి వెళ్తుంది, దూర ప్రాంతంలో ఉన్నారా, మన దేశంలో ఉన్నారా, లేకపోతే మన రాష్ట్రం దాటారా. ఇది మాత్రం నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం. అది నేను ముత్తుకూరు నుంచే పెడతా ఉంటాను వీడియోలు. ఇదైతే కోవూరు నియోజకవర్గం అండి. కోవూరు నియోజకవర్గంలోకి వచ్చి నేను వీడియో పెడుతున్నాను. నేనేం చెప్తున్నానంటే మీకు ఏదైనా సమాచారం కావాలనుకుంటే ఖచ్చితంగా నాకు తెలియచేయండి. నేను మీకు అందిరేగా చూస్తాను. ఎందుకంటే మంది సోషల్ సర్వీస్ అండి ఇది. అందుకని ఏంటంటే మీకు తెలియని సబ్జెక్ట్ ఏదైనా ఉన్నా కానీ అది తెలుసుకుని నేను గురించి మాట్లాడటం కూడా నేను నా వంతుగా నేను ట్రై చేస్తాను. మీరు అడగండి, మీరు నాకు చెప్పండి, ఇదిగో పలానా దాని గురించి వీడియో చేయండి, ఇది చేస్తే బాగుంటుంది. మీరు కొన్ని సమస్యల మీద మాట్లాడకపోవచ్చు బహుశా. ఆ మాటల గురించి నేనేమైనా మాట్లాడాలనుకుంటే, నేనేమైనా చెప్పాలనుకుంటే, ఒక నా మాట నచ్చో, లేకపోతే నా వాయిస్ నచ్చో, లేకపోతే నా స్పీచ్ నచ్చో, ఏదో విధంగా, లేకపోతే నేను చేస్తున్న సేవా కార్యక్రమం నచ్చో, లేకపోతే ఇంకా ఏం చేయాలనేది మీరు నాకు చెప్పాలి. అంటే ఇలా చేస్తే బాగుంటుంది, నాకైనా పెద్దలు అయితే తమ్ముడు ఇలా చేయని చెప్పండి, లేకపోతే నాకు నా తండ్రి లాంటి వాళ్ళు అయితే నా కొడుకులాగా భావించుకుంటే ఇలా చేయని చెప్పండి. అంటే నేను చేస్తున్న ఈ ఒక్క ఆ పనిలో మీరు నేను ఎలా చేస్తే మీరు వీడియోలు చూస్తారు అనేది కూడా నాకు ఒక అవగాహన కావాలి. చెప్తున్నాను కదా, పింఛను మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలంటే ముందు మీకు ఆధార్ కార్డు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే బియ్యం ఇస్తే నేను ఒక 5 రోజులు, 10 రోజులు, నెల రోజులు ఉంటుంది. కానీ మీకు ఆధార్ కార్డు ఉన్నప్పుడు ఖచ్చితంగా పింఛను వచ్చేది ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మన మాటలు నాకు చెప్పి ఇన్ఫర్మేషన్ చెప్పినామే, ఒకప్పుడు మనం మనతో కూడా సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆమె చెప్తున్న మాట ఏంటంటే, నాకు క్షణం తీరిక లేదు, దమ్ముడి ఆదాయం లేదు, ప్రతి మీటింగ్కి తీసుకెళ్తున్నారు అని చెప్తుంది. కానీ ఈ వీడియో ద్వారా అది కానీ నిజమైతే, ఈ 15,000 రూపాయలది నిజమైతే చాలామంది పక్షవాత వచ్చి బాధపడుతున్నారు, కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు. ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ అనేది మీకు తెలియదేమో, ఏ రోగం వచ్చి బాధపడుతున్నా కానీ వాళ్ళకి గవర్నమెంట్ అయితే సాయం చేయడానికైతే ముందుగా ఉంది. ఆ గత ప్రభుత్వంలో కూడా చేశారు, ఈ ప్రభుత్వంలో కూడా ఇంకా మెరుగుగా మనకి జరుగుతుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దయచేసి మన ఈడ చూడని వారు, ఎప్పుడు మన ఈడ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నవారు అన్న వారికి నాకు కామెంట్ చేయండి, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. అలాగే లైక్ చేయండి, అలాగే బాణం గుర్తుంటుంది, దాన్ని టచ్ చేసి ఏ రోజు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఇది మీరు చూడడం వల్ల కొంతమందికి నేను అనేక చెప్పాలి, ఏదైనా మంచి మంచి వీడియోలు చేయాలన్నా నాకు తెలియచేయండి. అయితే గుర్తుపెట్టుకోండి, 15,000 రూపాయలు అనేది మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నారంట పక్షవాతం కలిగిన వాళ్ళు. మీరు ఎక్కడున్నా సరే మీ వాళ్ళకి పంపించండి. పక్షవాతం కలిగిన వాళ్ళకంటే వాళ్ళు ఉండే వాళ్ళు చెక్ చేసిన తర్వాత మరి వాళ్ళు దాన్ని బట్టి ఉంటుంది. వాళ్ళు ఇక అంటే గుడ్డోళ్ళు కుంటోళ్ళు ఉంటారు కదా, వికలాంగ అంటారు కదా, వాళ్ళ లెక్కలో వెళ్ళిపోద్ది. అయితే ఏది ఏమైనా సరే దగ్గరుండి పదే పదే ఒక్కసారి రెండుసార్లు అలసిపోవద్దు, సొమ్మసిల్లిపోవద్దు. వీలైనంత వరకు మీరు ట్రై చేయండి. హాస్పిటల్ చుట్టూ వెళ్తారో మీరు, లేకపోతే మండల ఆఫీస్ కాడికి వెళ్తారో, లేకపోతే సచివాలయ స్టాఫ్ని కలుస్తారో, లేకపోతే మీ అధికారులను కలుస్తారో, కలిసి మీరు ఈ విషయాల మీద తెలుసుకుని మీరు ముందుకు పోండి. కానీ ఈ వీడియో మాత్రం అనేది షేర్ చేయండి. 15,000 రూపాయలు అనేది మాత్రం చాలా అద్భుతం, చాలా అమోఘం. ఏదేమైనా సరే ఆ లేని వాళ్ళందరికీ ఒక మంచి భవిష్యత్తు అయితే కలగాలి. చెప్పాం కదా, పల్లపు వీరబాబు సోషల్ సర్వీస్. మీ మీ అభిప్రాయాలు తెలియచేయండి, నేను తెలుసుకోవాలి, ఇంకా అనేక ముందుకెళ్ళాలి. పింఛన్ అనేది మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ రావాలి. ప్రతి ఒక్కరు ఆధార్ కార్డు తీసుకోండి. ఆధార్ కార్డు లేనిదే పింఛన్ అయితే రాదు. దయచేసి ఆధార్ కార్డు తీసుకోండి. మీ దగ్గరున్న సచివాలయ స్టాఫ్ కానీ, మండల ఆఫీసులో కానీ, ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు కావచ్చు, లేకపోతే ఇంతకుముందు గెలిచారు కదా నాయకులు, వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా. ఎందుకంటే ఇంకో 2 సంవత్సరాల దాకా వాళ్ళు పదవిలోనే ఉంటారు. వాళ్ళని అడగండి, ఎందుకంటే వాళ్ళందరికీ తెలుస్తుంది వార్డు నెంబర్ అనేది, ఎంపీడీ, సర్పంచి, జెడ్పీడీసీ వాళ్ళందరినీ అడుగు కనుక్కోండి. ఖచ్చితంగా వాళ్ళు తిరిగిపోతే మాత్రం నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. మీరు ఏ ఊర్లో ఉన్నారో నేను వాళ్ళందరికీ నేనైతే జవాబు చెప్పడానికైతే ముందుంటాను. ఖచ్చితంగా ఈ ఏరియా ఎక్కడికి వెళ్తుందో అక్కడ మాత్రం మీరు చదువుకుని ఉంటే మాత్రం కామెంట్ పెట్టండి ఏ ఊర్లో ఉందో. ఒకవేళ మీ ఏరియాని బట్టి మీరు నాకు చెప్తే నేను మా ఏరియాలో ఉన్న దాన్ని బట్టి మీరు చెప్పే సబ్జెక్ట్ని బట్టి నేను కనుక్కుని మళ్ళీ మీకు ఎవరిని ఇస్తాను, నా నెంబర్ ఇస్తాను, నాకైతే ఫోన్ చేయండి. అందరికీ నమస్కారం. ఈడే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేకలకి మాత్రం ఎలా ఉంటుందో మీరు చూసిన వాళ్ళు మాత్రం నాకు సమాధానం చెప్పండి. అందరికీ నమస్కారం అండి.